రాబిన్ హుడ్ కోసం డేవిడ్ వార్నర్ తీసుకున్న రెమ్యూనరేషన్ ఎంతో తెలుసా? Hi friends, welcome to newbyte media. Tollywood young star Nithiin మరియు హీరోయిన్ శ్రీలీల జంటగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ రాబిన్ హుడ్. వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమా పైన ప్రేక్షకుల్లో భారీ అంచనాలే నెలకొన్నాయి. ఎందుకంటే వీరిద్దరి కాంబోలో గతంలో వచ్చిన భీష్మ సాలిడ్ హిట్ కావడంతో అందరికీ రాబిన్ హుడ్ పైన కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడటం జరిగింది. అంతేకాకుండా రాబిన్ హుడ్ సినిమా నుంచి వచ్చిన పోస్టర్స్, టీజర్, సాంగ్స్ కూడా ప్రేక్షకుల్లో భారీ అంచనాలను పెంచేశాయి. ఇక అసలు విషయానికి వస్తే ఈ మూవీలో ప్రముఖ క్రికెటర్ డేవిడ్ వార్నర్ కీలక పాత్రలో నటించనున్నారు అన్నట్లు వార్తలు వచ్చిన విషయం తెలిసిందేగా. మరి ఆ వార్తల్లో నిజమెంతుంది? ఒకవేళ నిజముంటే డేవిడ్ ఆ సినిమాలో ఎంతసేపు కనిపించనున్నాడు? అలాగే రాబిన్ హుడ్ సినిమాలో నటించినందుకు గాను డేవిడ్ వార్నర్ రెమ్యూనరేషన్ ఎంత తీసుకున్నాడు అన్నటువంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే ఆస్ట్రేలియా స్టార్ క్రికెటర్ అయిన డేవిడ్ వార్నర్ నటనపై ఉన్న ఇంట్రెస్ట్ తోనే సినిమా ఇండస్ట్రీలోకి కూడా వచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటికే టాలీవుడ్ స్టార్ హీరోలైనటువంటి అల్లు అర్జున్, ప్రభాస్, మహేష్ బాబు వంటి హీరోల పాటలకు స్టెప్పులేసి సోషల్ మీడియాలో నటుడుగా ఫుల్ పాపులారిటీ తెచ్చుకున్నాడు డేవిడ్. ఇక ఇప్పుడు ఏకంగా తెలుగులో ఓ మూవీలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. అదే నితిన్ హీరోగా నటిస్తున్నటువంటి రాబిన్ హుడ్ cinema. రాబిన్ హుడ్ మూవీలోని ఒక పాత్రలో నటించినందుకు గాను డేవిడ్ వార్నర్ యాభై లక్షలకు పైగా రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే ఆ రెమ్యూనరేషన్ని డేవిడ్ వార్నర్ డిమాండ్ చేయనప్పటికీ మూవీ మేకర్సే డేవిడ్కున్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకొని ఇచ్చినట్టు తెలుస్తోంది. కానీ డేవిడ్ వార్నర్ మాత్రం సరదా కోసమే ఈ సినిమాలో నటించడం జరిగింది అని చెప్పుకొస్తున్నాడు. మరి డేవిడ్ వార్నర్ నితిన్ సినిమాలో నటించడం అనేది రాబిన్ హుడ్కి ప్లస్ అవుతుంది అనుకుంటున్నారా లేక మైనస్ అవుతుంది అనుకుంటున్నారా అనేది కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.